రెడ్డి ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును రుజువు చేయటానికి, ఆ తప్పును గురించి ఎంక్వైరీ చేయటానికి ముందు సీబీఐ ఎంక్వైరీ వేయండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తో ఎంక్వైరీ వేయండి. తప్పు అనేది చేసి ఉంటే మామూలు శిక్ష కాదు అధ్యక్ష, మామూలు శిక్ష కాదు. Please send him to gallows. As a father, I am requesting this government, if at all he has done something wrong, please send him to gallows. ఉరి శిక్ష విధించండి, నాకు అభ్యంతరం లేదు. గ్యాలోస్ అంటే అర్థం కాలేదా? ఉరి శిక్ష విధించండి ముఖ్యమంత్రి గారు. రెడ్డి ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును రుజువు చేయటానికి, ఆ తప్పును గురించి ఎంక్వైరీ చేయటానికి ముందు సీబీఐ ఎంక్వైరీ వేయండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తో ఎంక్వైరీ వేయండి. తప్పు అనేది చేసి ఉంటే మామూలు శిక్ష కాదు అధ్యక్ష, మామూలు శిక్ష కాదు. Please send him to gallows. As a father, I am requesting this government, if at all he has done something wrong, please send him to gallows. ఉరి శిక్ష విధించండి, నాకు అభ్యంతరం లేదు. గ్యాలోస్ అంటే అర్థం కాలేదా? ఉరి శిక్ష విధించండి ముఖ్యమంత్రి గారు.
I never try to intervene.
Patience ఇస్తాం, కూర్చోండి.
I am not yielding. అధ్యక్ష, దయచేసి గమనించండి, chandrababu నాయుడు గారి మైండ్ సెట్కు మా మైండ్ సెట్కు ఉన్న తేడా. chandrababu నాయుడేమో బిల్ క్లింటన్ వచ్చినప్పుడు, chandrababu నాయుడు బిల్ క్లింటన్ వచ్చినప్పుడు బిల్ క్లింటన్ పక్కన ఆయన, మరో పక్క ఇంత పెద్ద ఫ్రాడ్ చేసిన సత్యం రామలింగరాజును ఓ పక్క కూర్చోబెట్టారు. అధ్యక్ష, నేను ముఖ్యమంత్రిగా ఉన్న మొదటి రెండో సంవత్సరంలో అనుకుంటాను, జార్జ్ బుష్ వచ్చారు. జార్జ్ బుష్ పక్కన ఎవరిని కూర్చోబెట్టాను అధ్యక్ష? నేను డ్వాక్రా మహిళలను కూర్చోబెట్టాను. ఆయన మీ మైండ్ సెట్కు మా మైండ్ సెట్కు ఉన్న తేడా అది. వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళాను? అగ్రికల్చర్ యూనివర్సిటీకి తీసుకెళ్ళాను. మా ప్రియారిటీలు అయ్యి సార్, మీ ప్రియారిటీలేమో ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నావు chandrababu. పిల్లల్ని గురించి కూడా అంత అన్యాయంగా మాట్లాడటము. నా కొడుకేమో అమెరికాకు చదువు పంపిస్తే తిరుగు టపాలో వచ్చాడు, ఫైన్. వాడిని 10వ తరగతి అయిపోతానే పంపించిన విషయం వాస్తవమే. వాడక్కడ హోమ్ సిక్ అయ్యి 4 రోజులకే వెనక్కి వచ్చాడు. అదొక పెద్ద తప్ప. హోమ్ సిక్ అయ్యాడండి. మీ వాడేమో నేను ఇంకా ఇంకా నాకు తెలిసిన అన్ని విషయాలు నేను చెప్పను కానీ బాగుండదు. మీ వాడేమో కానీ ఒక్కటి దయచేసి చెప్పండి, మీ వాడు అమెరికాలో ఉన్న రోజుల్లో, సత్యం రామలింగరాజు కొడుకులకు రూమ్మేట్ అవునా కాదా? అవునా కాదా? కలిసి చదువుకున్న విషయం అవునా కాదా? అన్ని తర్వాత చెప్తూలే.